Hi, welcome back to Keerthi's kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా నేను మీకు క్యారెట్ హల్వా చూపిస్తానండి. ఒక్కసారి ఈ స్టైల్లో చేసి చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది, ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు. స్వీట్ చేయాలనిపిస్తే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినే అంతలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేంత స్పాంజీగా జెల్లీలాగా భలే ఉంటుందండి. పిల్లలకైతే భలే ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేసి పెట్టండి. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా క్లీన్గా ఒక టూ క్యారెట్స్ తీసుకోండి. నా దగ్గర ప్రజెంట్ అంతే ఉంది. మీరు క్యారెట్స్ తినే వాళ్ళైతే ఇంకెక్కువ తీసుకోండి. ఒక టూ క్యారెట్స్ క్లీన్గా వాష్ చేసుకొని ఇలా పీల్ ఆఫ్ చేసుకోండి. ఆ తర్వాత గ్రేట్ చేసి తీసుకోండి. ఒకవేళ మీకు గ్రేట్ చేయడం ఇబ్బందిగా అనిపిస్తే మిక్సీలో బరక బరకగా పట్టుకోండి, మిక్సీ చేసుకోండి. మీ ఇష్టం, మీకు ఎలా కంఫర్టబుల్గా ఉంటే అలా చేసుకోండి. ఆ తర్వాత హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ తీసుకోండి. హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్కి ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఉండలేమీ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా ఉండలేమీ ఉండొద్దండి. మీరు నార్మల్గా చేసుకునే హల్వా కన్నా ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్కి ఒక కప్పు షుగర్ తీసుకోండి. ఒక కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకొని షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకోండి. ఇలా మెల్ట్ చేసుకోండి షుగర్ మొత్తం. షుగర్ ఇలా మెల్ట్ అయిన తర్వాత మనం గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుము ఉంది కదా, అది యాడ్ చేసుకొని ఒక ఉడకనివ్వాలి క్యారెట్ని మంచిగా. ఒక హాఫ్ కప్పు పాలు కూడా యాడ్ చేసుకోండి. మీకు కావాలనుకుంటే ఫుల్ కప్పు పాలు, హాఫ్ కప్పు నీళ్ళు అయినా యాడ్ చేసుకోవచ్చు. మీరు ఎలాగైనా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇలా కలుపుకుంటూ బాగా ఉడకనివ్వండి. ఇది మీరు కుక్కర్లో కూడా చేసుకోవచ్చు అండి. ఇలా మంచిగా బాయిల్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి క్యారెట్ని. చూసారా, ఇలా బాయిల్డ్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత మనం కార్న్ఫ్లోర్ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒకసారి కలుపుకోండి. కింద అడుగు అంటేస్తుంది కార్న్ఫ్లోర్ మొత్తం, వాటర్ పైకి తేలుతాయి. అందుకని కలుపుకొని క్యారెట్ ఉడికిన తర్వాత అందులో యాడ్ చేసుకోండి. చూసారా, కార్న్ఫ్లోర్ వాటర్ వేయగానే మన మిశ్రమం దగ్గరకు వచ్చేసింది. కొంచెం కలర్ కోసం నేను ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. మీ ఇష్టం, మీ దగ్గర ఉంటే యాడ్ చేయండి, లేకపోతే లేదు. సాఫ్రాన్ ఉన్న యాడ్ చేసుకోవచ్చండి. ఆ తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ దాకా కలుపుకోండి. అడుగంటుతుంది, దగ్గరే ఉండి లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోండి. చూసారా, ఇలా మనం ఎటు తిప్పితే అటు తిరగాలండి హల్వా. ఇలా వచ్చేసిందంటే మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీకి వచ్చినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు.
ఇప్పుడు ఒక బౌల్కి గీ అప్లై చేసేసి అందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న హల్వా ఉంది కదా, అది మొత్తం వేసేసేయండి. మంచిగా వేసేసి ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. మొత్తం అందులో వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. దీన్ని ఒక టూ అవర్స్ వరకు కదపకుండా అలాగే పక్కన పెట్టేసేయండి. అది ఇంకొ ఇంకాస్త గట్టి పడుతుంది. ఆ తర్వాత ఒక ప్లేట్లో ఇలా టర్న్ చేసేస్తే ఈజీగా ఊడొచ్చేస్తుందండి. మీకు ఎక్కువ శ్రమ కూడా ఉండదు. చూసారా జెల్లీ లాగా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.